అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి 10 నుండి మార్చి 10 వరకు మాఘమాసం. ఈ మాసంలో చేయవలసిన దానాలు ఏంటి, అసలు ఎలాంటి స్నానాలు చేయడం వల్ల మన గ్రహదోషాలు నివారించబడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు పూజ చేసుకోలేని వాళ్ళు, పెద్ద పెద్ద వ్రతాలు హోమాలు చేయించుకోలేని వాళ్ళు ఈ మాఘమాసంలో ఈ చిన్న పరిహారాలు పాటించడం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. ఈ మాఘమాసము పాపాలని తొలగించే మాసము. ఈ మాసంలో విష్ణుమూర్తి జలరూపంలో ఉంటాడు. కాబట్టి సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానాలు ఆచరించిన వాళ్ళకి విష్ణుమూర్తి అనుగ్రహం పొంది వృత్తిలో, వ్యాపారంలో అద్భుతమైన ధనలాభాన్ని పొందొచ్చు. అయితే స్నానం చేసేటప్పుడు ప్రయాగ అనే మంత్రాన్ని 3 సార్లు జపించినట్టయితే చిన్న చిన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మాఘమాసం మొత్తంలో ఒకసారైనా అన్నదానం చేసుకుంటే జాతకరీత్యా చిన్న చిన్న దోషాలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగుంటారు. అలాగే ఈ మాఘమాసంలో నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ దానం ఇచ్చినట్టయితే పూర్వజన్మలో ఉన్న పాపాలు తొలగిపోయి ధనపరంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ మాఘమాసంలో గోదానం చేసుకునే వీలున్న వాళ్ళు గోదానం చేసుకోవచ్చు. అంత స్తోమత లేని వాళ్ళు కనీసం ఆవు బొమ్మైనా సరే ఎవరికైనా దానం ఇవ్వవచ్చు. ఇవి ఈ మాఘమాసంలో ప్రతి ఒక్కరూ చేయదగిన చిన్న చిన్న పరిహారాలు. మీ అందరూ మీ కుటుంబ సభ్యులతో ఈ పరిహారాలు చేసుకొని బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.